INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరం జిల్లా పరిషత్ సమావేశాల ప్రారంభానికి ముందు విజయనగరంలో అందున పార్టీకి పెద్ద దిక్కైన అశోక్ గజపతిరాజును మర్యాదపూర్వకంగా కలిశారు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీ. అనంతరం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి హాజరై ఆయన చెప్పినట్లు ఆయన అనుభవాన్ని జోడించి అధికారులను వారి పనితీరును వేలెత్తి చూపారు విజయనగరం కూటమి ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు, విజయనగరం ఎంపీ కలిశెట్టి.
పోలవరం అయి ఉంటే మనకి లెఫ్ట్ కెనాల్ ద్వారా మనకి వైజాగ్కి వాటర్ వచ్చేది. వైజాగ్కి వాటర్ వస్తే మనం తాటిపూడి వాటర్ అడిగితే మన విజయనగరంకి పూర్తిగా సాగునీరు అండ్ డ్రింకింగ్ వాటర్ రెండు కూడా కలిపి మనం పూర్తిగా సాల్వ్ చేసే సాల్వ్ అయిపోయి ఉంటుంది. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ఇవన్నీ జరగలేదు, అది ఫ్యాక్ట్.
ఎస్,
మా ఆ, ఒకసారి శ్రీ గారు గౌరవ అమ్మా అమ్మా
అంటే డబ్బులున్నాయి డబ్బులున్నాయి అంటున్నారు. ఒక్క నిమిషం అండి చైర్మన్ గారు, డబ్బులున్నాయి డబ్బులు అంటున్నారు. అంటే టెండర్ అయితే పిలుస్తున్నారు. టెండర్ పిలిచిన తర్వాత కాంట్రాక్టర్ టెండర్ వేసుకుంటున్నాడు, ఆయనేమో వర్క్ చేస్తున్నాడు. వర్క్ చేసిన తర్వాత బేస్మెంట్లో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇవ్వకపోతే నెక్స్ట్ ఎలా చేస్తారండి? పని చేయరు కదా. డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి అని అంటే ఎక్కడున్నాయి? పేమెంట్ ఇస్తే ఉన్నట్టు. టెండర్ వంద కోట్లకి వేసేసి వాళ్ళు పది కోట్లు వర్క్ చేస్తే కనీసం ఐదు కోట్లు కూడా ఇవ్వకపోతే వంద కోట్లు మనం కేవలం చూపించడం వరకే చూపించాం, డబ్బులు అయితే ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వకప్పుడు వర్క్ జరగదు. అప్పుడు కాంట్రాక్ట్ ప్రాబ్లం ఎలా అవుతుంది? మన ప్రాబ్లం అని చెప్పాలి. ప్రాబ్లం ఎక్కడ? ప్రభుత్వం ప్రాబ్లం అని చెప్పాలి. కానీ కాంట్రాక్ట్ ప్రాబ్లం, కాంట్రాక్ట్ ఎలా ప్రాబ్లం అవుతుంది? డబ్బులు ఇవ్వకపోతే ఎందుకు చేస్తారండి?
అది
ఏ కాంట్రాక్టర్ అయినా చేస్తారు? ఎవరు చేయరు.
డబ్బులు లేకుండా ఎవరు చేయరు.
ఇంకా అవి సా అవి
ఇంకొకటి, టెండర్ పిలిచినప్పుడు కూడా క్వాలిటీ కంట్రోల్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ విషయం.
అవి సాగుతూనే ఉన్నాయమ్మా,
అది
అమ్మా ఒక
సాగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం చేసుకోవాలి అంతే.
అమ్మా, ఒకసారి ఒకసారి ప్లీజ్. గౌరవ విజయనగరం శాసనసభ్యులు వారు అడిగిన ఏదైతే వారు అనుసంధానం చెప్పిన గడిగడ్డ, చంపావతి, తోటపల్లికి సంబంధించి గతంలో ప్రపోజల్ తీసుకోవడం వాస్తవం. దానికి సంబంధించి వారికి కూడా కొంత నాకున్న సమాచారం మేరకు చెప్తాను. ఏదైతే తోటపల్లి నుంచి మన గడిగడ్డకి తీసుకున్న వాటర్లో గడిగడ్డ రిజర్వాయర్ అనేది it is a very only irrigation reservoir for small farmers. అది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.